అందరికీ నమస్కారం. విజయవాడ హైవేలో 2 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. హైవే నుండి కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీకి హైవే నుండి డైరెక్ట్ కనెక్టివిటీ ఉందండి. ఇప్పుడు హైవే నుంచి మనం డైరెక్ట్గా ఈ ప్రాపర్టీలోకి వెళ్ళిపోవచ్చు. అది కూడా మనకు నక్ష రోడ్ ఉంటుంది. విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్స్ అంటారు కదా, ఆ నక్ష రోడ్కి ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీలో ఒక బోర్ కూడా ఉంది. అండ్ ఫ్యూచర్లో మనకు ఈ ప్రాపర్టీని తోటలాగా డెవలప్ చేసుకోవాలనుకున్నా, లేకపోతే ఒక చిన్న గెస్ట్ హౌస్ కట్టుకొని చుట్టూ చెట్లు పెట్టుకోవాలనుకున్నా, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ఈ ప్రాపర్టీ కొనాలనుకున్నా కానీ చాలా బాగా సూట్ అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు హైవేలో వచ్చేసి 2 కోట్లు, 2.5 కోట్లు, 3 కోట్లకి ఎకరం అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఆ రేట్లలో అక్కడ ప్రాపర్టీస్ పోతున్నాయి కూడా. మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేస్తే ఆ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయో చూడవచ్చు. అలాగే చుట్టుపక్కల ప్రాపర్టీ ప్రైస్ ఎలా ఉన్నాయో చూడవచ్చు. అండ్ ఈ ప్రాపర్టీ మనం ఇప్పుడు కొంటే ఫ్యూచర్లో మనకి ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుందా లేదా, అవన్నీ కూడా క్లియర్గా ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే ప్రాపర్టీ కొనాలనుకుంటున్నానండి. అలాగే ఈ ప్రాపర్టీ హైదరాబాద్ నుంచి కేవలం 60 నుంచి 65 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే ORR outer ring road దగ్గర నుంచి 40 నుంచి 45 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే త్రిబుల్ ఆర్, రీసెంట్గా త్రిబుల్ ఆర్ మార్కింగ్ కూడా వేయడం జరిగిందండి. ఈ త్రిబుల్ ఆర్ మార్కింగ్ దగ్గర నుంచి 5 నుంచి 10 కిలోమీటర్ల దూరం అవుట్ సైడ్లో ఉంటుందండి. సో ఇది చిట్యాల మండల్ కిందకి వస్తుంది. నల్లగొండ డిస్టిక్ దగ్గర అయితే అవుతుందండి. చిట్యాల కంటే బిఫోరే అవుతుంది. సో చిట్యాల హైదరాబాద్ నుంచి ఒక 65 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. సో చిట్యాల కంటే ఒక 5 కిలోమీటర్ల దూరం మధ్యలోనే, అంటే బిఫోరే ఈ ప్రాపర్టీ అయితే అవుతుంది. మీరు ఒక్కసారి విజిట్ చేస్తే ప్రాపర్టీ మొత్తం క్లియర్గా మీరు చూడొచ్చు, అంటే నాలుగు మూలలు చూడొచ్చు. అండ్ మీరు ఒకవేళ ఈ ప్రాపర్టీ మీకు నచ్చింది అనుకోండి, మేము దగ్గరుండి ప్రాపర్టీ మొత్తం చూపించి ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అండ్ అలాగే ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 70 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. 70 ల్యాక్స్ పర్ ఎకర్ అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ అనేది తగ్గుతుంది. ఎందుకంటే ఇప్పుడు హైవేకి దగ్గరలో ఉంది కాబట్టి మినిమం రేట్లు అయితే ఉన్నాయి, మీకు కూడా తెలుసు. ఒకవేళ మార్కెట్లో చాలామంది ఈ మార్కెట్ చేసే వాళ్ళకు తెలుసు రేట్లు ఎట్లా ఉన్నాయో. మీరు కూడా ఒకసారి ఎంక్వైరీ చేసుకొని ప్రాపర్టీ కొనాలి.